హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఈ askary. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. గత ముప్పై సంవత్సరాల నుండి నేను సంతానలేమి సమస్యలు, అంగస్తంభన సమస్య, sheegra skalanam సమస్య, అంగం సైజుని బట్టి కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు చూస్తుంటానండి. చక్కటి పరిష్కారం మీకు ఉంటుంది. ఇవాళ నా టాపిక్ వచ్చేసి వీర్యము. ఒక్కసారి మనం భార్యతో కలిస్తే ఎంత వీర్యం బయటికి రావాలంటే two M L to five M L బయటికి రావాలి. ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి ఐదు ఎంఎల్ బయటకు వస్తుంది. మనకు అంత ఆరోగ్యం లేదనుకోండి రెండు ఎంఎల్ అయినా రావాలి. One M L one point five five M L వస్తే మీకు సమస్య ఉన్నట్టు. వీర్యం క్వాంటిటీ తగ్గిపోయింది అనుకోండి, బిలో వన్ ఎంఎల్ ఉందనుకోండి, హైపోస్పర్మియా అంటారు దాన్ని. యునాని సైన్స్ ఏం చెప్తుందంటే వీర్యం క్వాంటిటీ తగ్గిపోయింది, మోతాదు తగ్గిపోయిందంటే మీలో మగతనం, మగశక్తి తగ్గుతుంది. వీర్యం పల్సగైపోయినా, వీర్యం చిక్కదనం కోల్పోయినా, వీర్యం మోతాదు తగ్గిపోయినా మీలో మగతనం తగ్గుతుంది. యునాని చెప్తుంది. మగతనం తగ్గినా వీర్యం తగ్గుతుంది, వీర్యం తగ్గినా కూడా మగతనం తగ్గిపోతుంది. వీర్యం క్వాలిటీ క్వాంటిటీ బాగుండాలి. ఇప్పుడు వీర్యం తగ్గడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వీర్యం తగ్గడానికి కారణాలు ఏంటంటే చాలా రోజులు కొందరు సెక్స్ చేయకపోవడం వల్ల కూడా వీర్యం తగ్గుతుంటుంది. కొందరికి అతిగా హస్తప్రయోగం చేసినా కూడా వీర్యం తగ్గుతుంది. కొందరికి మన ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి అనుకోండి, దానివల్ల కూడా వీర్యం క్వాలిటీ, క్వాంటిటీ, విస్కాసిటీ అన్నీ తగ్గుతాయి. మన దగ్గర చాలామంది వస్తారు, వీరు మన భార్యతో సెక్స్ చేస్తే వీర్యంలో మంట సార్, వీర్యం వస్తున్నప్పుడు మంటలేస్తుంది సార్, భార్యతో కలిస్తే భార్యకు కూడా మంటలేస్తుంది సార్. సుఖ వ్యాధులు, వీర్యం వైట్గా ఉండాలి, దాంట్లో కొంచెం కలర్ మారినా కొంచెం ఇబ్బందులు ఉన్నట్టే, కొంచెం రెడ్డిష్ కలర్ వస్తున్నా, ఎల్లో కలర్ వస్తున్నా దాంట్లో ఇన్ఫెక్షన్ ఉన్నట్టే. వీర్యం ఎలా ఉందని చూసి మగతనం ఎంత ఉంటుంది, మగతనం ఎలా ఉంటుందని యునాని దానికి డయాగ్నోస్ చేసే కొన్ని పద్ధతులు ఉన్నాయి. సిమంతో సంబంధించిన ఏ సమస్య ఉన్నా, మీ క్వాంటిటీ తగ్గినా, క్వాలిటీ తగ్గినా, దాంట్లో ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తున్నా, ఇన్ఫెక్షన్ వచ్చేసినా, ఒకవేళ దాంట్లో కణాలు తగ్గినా, కణాలు కణాల కదలిక మార్ఫాలజీ తగ్గినా మీరు నాతో సంప్రదించవచ్చు. విదేశాల్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాతో సంప్రదించవచ్చు. మన ఇండియాలో ఏ మూలాన ఉన్న ఈ నెంబర్స్కు సంప్రదించి మీరు నాతో మాట్లాడి మందులు కూడా తెప్పించుకోవచ్చు. లేదా దగ్గరలో ఉన్నారనుకోండి నాకు అందుబాటులో, నేను మీకు అందుబాటులో సదా మీ సేవలో ఉంటాను. మీరు నాకు సంప్రదించి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.